Welcome to Star9 News.
అభివృద్ధి పనులు పూర్తి చేయడంలో ఆలస్యం చేస్తున్నందుకే మంత్రి పాలాభిషేకాలు చేయించుకుంటున్నాడా అని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు ఎద్దేవా చేశారు. మలహర మండలం కిషన్రావుపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుట్ట మధు మాట్లాడుతూ, తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మలహర మండల ప్రజల చిరకాల స్వప్నం ఖమ్మంపల్లి బ్రిడ్జి నిర్మాణం చేసి మండల ప్రజలకు దూర భారం తగ్గించేలా రహదారుల సౌకర్యాలు కల్పించామన్నారు. కోల్ కారిడార్గా పేరున్న భూపాలపల్లికి నిత్యం మంథని నుంచి రాకపోకలు సాగుతున్న క్రమంలో కమ్మపల్లి, తాడిచెర్ల, కిషన్రావుపల్లి మీదుగా భూపాలపల్లికి చేరేలా నిధులు మంజూరు చేసి రహదారి నిర్మించామని, అయితే కిషన్రావుపల్లి నుంచి భూపాలపల్లి వరకు మధ్యలో ఫారెస్ట్ క్లియరెన్స్ రాక పనులు ఆగిపోయాయని తెలిపారు.
చాలామంది కార్మికులు మంథని నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నారు భూపాలపల్లికని. ఈ రోడ్డును మంజూరు చేయించి 95% పూర్తి చేసి కిషన్ రావుపల్లి నుండి భూపాలపల్లి వరకు ఫారెస్ట్ క్లియరెన్స్ రాకపోవడం వలన ఆగిపోయినటువంటి ఈ రోడ్డు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయిన తర్వాత, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మంథని ప్రజల ఓట్లతోటి ముఖ్యంగా కిషన్ రావుపల్లి, తాడిచెర్ల, పెద్ద తూన్ల, చిన్న తూన్ల ఈ గ్రామాల ప్రజలకి చాలా ముఖ్యంగా దగ్గరగా అవుతున్నటువంటి రోడ్డుకు మంత్రి అయిన వెంటనే ఈ ప్రజలతో ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి ఒక మామూలు ఎమ్మెల్యేగా లేడు, మంత్రిగా ఉన్నాడు. ఇది ఆయన మంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసిన 4 రోజులకే అయిపోవాలి వాస్తవంగా నిజంగా ఆలోచిస్తే. మనం ప్రతిరోజు ముఖ్యమంత్రి గారిని నోట్లో వింటే మంత్రిని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ ఏ చెప్తే చేస్తా అని ఆయనేమో చెప్తున్నాడు. ఈయనేమో ఆయనకు చెప్ప నోరొస్తలేదా, ప్రజలంటే ప్రేమ లేదా, ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తే మర్చిపోతారా, ఓట్లప్పుడు నోట్లకే వీళ్ళకి అలవాటు చేయాలి తప్ప నోట్లకు చూపించినంత శ్రద్ధ అభివృద్ధి మీద చూపించలేదంటానికి ఇవాళ ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయిపోయింది. 16 నెలలు అంటే 2 నెలల ముందు ఒక జీవో తీసిండ్రు, 4 కోట్ల రూపాయల జీవో తీసి 4 కోట్ల రూపాయలు కూడా కట్టిండ్రు. దానికి అవమానపడాలి ఎమ్మెల్యే, ఈ ప్రాంత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ ఓట్లతో నేను గెలిచి 14, 16 నెలలైంది, 4 కోట్లు కట్టివ్వడంలో ఆలస్యమైనందుకు నన్ను క్షమించమని కోరాలి. దాన్ని కోరకుండా ఇంకా పాలాభిషేకాలు చేయించుకుంటా ఉన్నాడు, అవమానపడాలి.
దీనికి ఏ మాట అన్నా కూడా తక్కువనే అనిపిస్తూ ఉన్నది మంత్రిని ఎమ్మెల్యేని. అసలు ఎందుకు పాలాభిషేకాలు చేయాలి నీకు? 16 నెలలు ఆలస్యం చేసినందుకు పాలాభిషేకం చేయాలనా? ఈ ప్రజలను కనీసం ప్రజలుగా చూడనందుకు పాలాభిషేకాలు చేయించుకుంటున్నావా? నీ తండ్రి ఆశయాలంటే గివ్వేనా? ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాలి. దాన్ని ఏమంటున్నారు, ఇంకా ఈ జీవో అచ్చుడు 4 కోట్లు కట్టుడట, ప్రతిపక్షాలకు చెంపపెట్టట. ముఖం ఉందా మీకు? ఏమైనా జ్ఞానం ఉందా? అసలు మీకు ఆలోచన ఉందా? 16 నెలల్లో 14 నెలల తర్వాత మేము అనేక వేదికల ద్వారా లొల్లి పెడుతున్నాం, ఏ మీటింగ్లైనా తిడుతున్నాం, ఛార్జ్షీట్ వేసినాం. అరే 4 కోట్లు కట్టిరా నాయనా, నీకు కొంచెమన్నా ప్రజల మీద ప్రేమ ఉంటే 4 కోట్లు కట్టిమంటే కట్టివ్వలేదు. ఇవాళ 16 నెలలు అయిపోయింది. ఈ పాలాభిషేకం చేసి కూడా దాదాపు 3 నెలలకు దగ్గరకు వస్తుంది సార్లు. ఈ 3 నెలల మళ్ళీ ఊసలేదు గీసలేదు. దీనికి ఎవరు జవాబు చెప్పాలి? నేను అందుకే ఇక్కడ నుంచి ఏం వేదిక ఈ ఈ ఈ ఈ స్థానం నుంచి ఏం అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని మంత్రిని ఎమ్మెల్యేని అంటే, ఈ కిషన్ రావుపల్లి వేదిక నుంచి ఏం అడుగుతున్నా అంటే, ఈ 16 నెలల్లో ఈ గ్రామాల ప్రజలు మొత్తం మళ్ళా నాగులమ్మ కాడ నుంచి భూపాలపల్లి తిరిగిపోతే పెట్రోల్కు ఎంత ఖర్చు అవుతున్నది, బస్సులలో పోతే ఎన్ని కిరాయిలు అవుతున్నాయి, ఆ డబ్బంతా కూడా నువ్వు కట్టియాలి. మళ్ళీ నువ్వు ఓట్లప్పుడు 5,000 రూపాయలకు ఒక ఓటుకు ఇస్తా అని ఏదైతే అనుకుంటున్నావో, ఈ గ్రామాల ప్రజలు ముఖ్యంగా ఆ 5,000 రూపాయల ఓటుతో పాటు మీరు ఇన్ని రోజులు ఎక్స్ట్రా పైసలు కట్టినందుకు దీనికి కూడా కాంగ్రెస్ పార్టీల దగ్గర పైసలు వసూలు చేయాలి. ఎందుకంటే అధికారం ఉన్నది ప్రజలకు సేవ చేయడానికి కోసం. అధికారం ఇస్తే పోలీస్ పహారాన్ని పెట్టుకొని పోలీసుల ద్వారానే కేసులు పెట్టించి అసలు ప్రజల పక్షాన ఒక్క పైసా పనిచేయలేదు ఇప్పటి వరకు మంత్రి ఎమ్మెల్యే. 16 నెలల్లో 16 పైసలు పనిచేయలే. ఏమైనా పేపర్లలో టీవీలలో మాత్రం ఓ గొప్పగా వెలిగిపోతున్నది అంటున్నారు. ఊర్లలో తట్టెడు మట్టి పోయలే, అవమానపడాలే. కిషన్ రావు పల్లె ప్రజల కాళ్ళు మొక్కాలి వాళ్ళ మంత్రిని ఎమ్మెల్యే. తప్పైంది నన్ను క్షమించండి అని ఈ ఊర్లోకి రేపు ఓట్లకు వచ్చినప్పుడు. ఎందుకంటే కీకపెట్టు దూరంలో ఉన్నది భూపాలపల్లి. ఇవాళ ఈ కిషన్ రావు పల్లెళ్ళు, పెద్ద తూళ్ళ గాదం పల్లెళ్ళు.